కశింకోట గౌరీ పరమేశ్వరులను దర్శించుకున్న దాడి రత్నాకర్ దంపతులు. వేగి దొరబాబు ఆధ్వర్యంలో దాడి రత్నాకర్ అచ్యుత దంపతుల వివాహ దినోత్సవ వేడుకలు. కసింకోట శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవ సందర్భంగా శనివారం టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్ అచ్యుత దంపతులు గౌరీ పరమేశ్వరులను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దాడి రత్నాకర్ దంపతుల వివాహ దినోత్సవం కూడా ఈరోజే కావడంతో ఆ దంపతులకు ఆలయ కమిటీ స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం సాలువాతో దంపతులను సత్కరించి జ్ఞాపికను అందజేశారు. వేగి దొరబాబు దాడి అభిమానుల ఆధ్వర్యంలో రత్నాకర్ దంపతులు కసింకోట రావడంతోనే వారికి ఘన స్వాగతం పలికారు. కోలాటాలు, తప్పిడుగుళ్లతో ఊరేగింపుగా వారిని అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్లి పూజలు చేయించిన అనంతరం కళ్యాణ మండపానికి తీసుకువెళ్లి వివాహ దినోత్సవ వేడుకలు జరిపారు. కేక్ కటింగ్ చేయించి రత్నాకర్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంతటి కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి రత్నాకర్ దంపతులు కృతజ్ఞతలు తెలిపారు.